ఇగో ఈడ చూడుర్రి, రైతు కష్టం రోడ్డు పాలు. భువనగిరిలో నడి రోడ్డు పైన ధాన్యం పోసి నిరసన. వారం రోజులైనా ధాన్యం కొనడం లేదని ఆగ్రహం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఏంది ఇలా బతుకులు? గోకారం, సంగం, వర్కట్పల్లి, మర్కట్పల్లి, దాంతోపాటు ఇటు భువనగిరి, ఎన్ని గ్రామాల ప్రజలు తెలుసా ఇబ్బంది ఇబ్బంది పడుతున్నారు. ఏంది చెప్పు వీళ్ళ సంగతి ఏంది? రైతు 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 నీ పాడుగాను నీ రాత అని ఏ మహానుభావుడు రాసిండో నిజంగా కూడా ఆరుగాలు కష్టపడి జ్వరం వచ్చినా, కడుపు నొచ్చినా, కాళ్ళు నొచ్చినా, ఏళ్ళు నొచ్చినా, రూపాయి ఉన్నా లేకున్నా, తిని తినక, నిద్రున్నా లేకున్నా, కరెంటు ఉన్నా లేకున్నా, విత్తనాలు ఉన్నా లేకున్నా, ఏదో ఒకటి చేసి రైతు పండించే అద్భుతమైన పంటకు కనీసం గిట్టుబాటు ధర ఇవ్వని దుర్మార్గమైన పాలన మనకు అవసరమా? ఎండ ఎట్లా కొడుతుంది, ఎన్ని డిగ్రీల ఎంత డిగ్రీల ఉష్ణోగ్రత వస్తుంది? సీఎం ఏమో కార్లలో, హెలికాప్టర్లలో, విమానాలలో తిరుగుతాడు, కానీ నా రైతన్న భగభగ మండే రోడ్డు మీద కూకుంటాడు. ఇది మళ్ళా పరిపాలన, అద్భుతమైన పరిపాలన, ఊసిపోయే పాలన. ఛీ, నువ్వు నీ అరెస్ట్ల బుద్ధి మానంత వరకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బతికి బయటపడతాయని అయితే అనుకోను. అక్రమ కేసులు, అరెస్టులు, నువ్వు ఏదన్నా ఉంటే ఏం చేయాలి? ఇగో నేను ఇది చేసిన, నీకు ఎంతమంది 345 ఇంటూ వాళ్ళు ఓ 700, అదొక 10, 5,000 మంది సోషల్ మీడియా పనిచేస్తారు కాంగ్రెస్ కోసం. తెలుగుదేశం సోషల్ మీడియా పనిచేస్తుంది, తెలంగాణలో సోషల్ మీడియా పనిచేస్తుంది, వ్యక్తిగతంగా పనిచేస్తారు, పార్టీ కోసం పనిచేస్తారు, 5,000 మంది పనిచేస్తున్నారు. వాళ్ళల్లా ఈ రైతులకు ఇగో ఇట్లా జరుగుతుంది అని మీరు ముఖ్యమంత్రి కన్నా చెప్పరాదు రిజరా. పాపం పాడు. ఖచ్చితంగా ప్రకృతి సమాధానం చెప్తుంది. ఓ ఇంటర్వ్యూ చూసుండే రేవంత్ రెడ్డిది, చూస్తే నా కూతురు పెళ్లి రోజు నన్ను అరెస్టు చేసిళ్ళు, ఇప్పుడు కేసీఆర్ కూతురు కూడా జైలు పోయింది, ప్రకృతి సమాధానం చెప్పిందా? నువ్వు ఏ కేసులో అరెస్ట్ అయినావు, కవిత ఏ కేసులో అరెస్ట్ అయింది? ఈడీ అంటే తెలుసా? నేను ఒక నేషనల్ ఇంటర్వ్యూ ఏఎన్ఐ అనుకుంటా, బహుశా ఎన్డీటీవీ అయితే కాదు, ఏఎన్ఐలనే అరవింద్ కేజ్రీవాల్ ఒక మాట చెప్పిండు. ఏంది అంటే ఈడీ పెట్టే కేసులకు సంబంధించి దాంట్లో అరెస్టు చేయడానికి సాక్ష్యాధారాలు ఉండాలి అని చెప్తారు. కానీ ఈడీకి అలాంటిది లేదు. అందులో ఎఫ్ఐఆర్ అయితే చాలట, దాన్ని పూర్తి స్థాయిలో నిరూపించేంత నువ్వు నిర్దోషాన్ని తేలే వరకు జైలు ఉంటావట. అది ఈడీ. నేను చెప్పలే, అది ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ చెప్పిన ముచ్చట. నేను చెప్తున్నా కదా, ఢిల్లీ ప్రజలారా కేజ్రీవాల్ని కాపాడుకోర్రి.